ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఒక అతను అయితే కామెంట్ చేశారు, ఎలా అంటే మా దగ్గర ఒక మోటార్ ఉందన్న, ఒక మోటార్ అనేది అన్బ్యాలెన్స్డ్ లోడ్ ఉంది. ఇప్పుడు ఒక ఫేస్లో ఎక్కువ, ఒక ఫేస్లో తక్కువ, ఒక ఫేస్లో నార్మల్గా ఉంది. అసలు ఇది మనకి ఎంత ఉండాలి, ప్రతి ఫేస్లో యాంపరేజ్ అనేది ఎంత ఉండాలి, ఇప్పుడు ఎంత ఉంటే మోటార్ అనేది ఎంత మో కరెంట్ అనేది డ్రా చేస్తే మోటార్ సేఫ్లో ఉన్నట్టు, ఎంత మోటార్ కరెంట్ డ్రా చేస్తే మోటార్ అన్సేఫ్లో ఉన్నట్టు, అది నాకు ఒకసారి చెప్పండి అని చెప్పేసి ఒక అతను కామెంట్ చేశారు. వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఇది చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏదైనా మోటార్ కానివ్వండి, మనకి మోటార్కి ఫుల్ లోడ్ ఏదైతే ఉందో ఫుల్ లోడ్కి plus or minus ten percent ఉండాలి. ఆ plus or minus ten percent దాటితే మీ మోటార్ ఏదో సమ్ ప్రాబ్లం ఉన్నట్టు. అది మోటార్ దగ్గరైనా కానివ్వండి, ఫేసెస్ దగ్గరైనా కానివ్వండి, వోల్టేజ్లో అయినా కానివ్వండి, అది ప్రాబ్లం ఉన్నట్టు plus or minus ten percent. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు క్యాల్కులేషన్ రూపంలో చూ చూపిస్తాను. వీడియో మీకు నచ్చితే మస్ట్ అండ్ షుడ్గా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఒక seven point five kilowatt motor తీసుకున్నాను. ఇప్పుడు ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోవాట్ మోటార్కి మనం ఫుల్ లోడ్ యాంప్స్ ఎంత వచ్చిందంటే థర్టీన్ పాయింట్ జీరో ఫోర్. నేను ఏం చేశాను, దీన్ని థర్టీన్గా కన్సిడర్ చేసుకున్నాను. అంటే seven point five kilowatt motor thirteen యాంప్సే. ఎలాగంటే ఎలా వస్తుంది అంటే చూడండి, seven point five kilowatt power factor zero point eight, voltage four fifteen అనమాట. దీన్ని ఏం చేశాను నేను, ఫార్ములా వేశాను. Power P is equal to root three V I cos phi. దీన్ని I separate చేశాను. మనం కరెంట్ ఫైండ్ అవుట్ చేయాలి. మోటార్కి ఎప్పుడైనా కానివ్వండి full load current find out చేయండి. ఫుల్ లోడ్ కరెంట్ అంటే P P by root three V cos phi, seven point five kilowatt into thousand. దీన్ని వ్యాటేజ్గా మార్చాను, అందుకే thousand వేసి one point seven three two one into voltage four fifteen, power factor zero point zero point eight, seven thousand five hundred divided by five seventy five point zero five. దీన్ని వేస్తే థర్టీన్ పాయింట్ జీరో ఫోర్ వచ్చింది. దీని యాంపరేజ్ వచ్చేటప్పటికి థర్టీన్ యాంప్స్ అనమాట. ఓకే, సో ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ మోటార్లో యాంపరేజ్ అనేది ఈ విధంగా తీసుకుంటుంది, ten amps, eleven amps, ten point five amps. So ఈ ఫుల్ లోడ్కి అనమాట. So thirteen point zero four యాంప్స్కి are ఫేస్లో ఎంత చూడండి, టెన్, why ఫేస్లో లెవెన్, బీ ఫేస్లో ten point five, ten R ఫేస్లో టెన్, బీ ఫేస్లో లెవెన్, ఈ వై ఫేస్లో లెవెన్, బీ ఫేస్లో ten point five. Okay, so ఇప్పుడు ఇది కరెక్టా కదా? ఇలా లోడ్ తీసుకుంటే ఏదైనా ప్రాబ్లం ఉందా? సో ఎన్ ఉందా లేదా, ఉంటే ఎటువంటి ప్రాబ్లం, అసలు దాన్ని మనం ఎలా డిటెక్ట్ చేయాలి అనే దాని గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. అసలు ఇది సేఫా కాదా ఈ యాంపరేజ్ అనేది ముందు మనం తెలుసుకోవాలి.
సో మనందరికీ తెలుసు ఫుల్ లోడ్ కరెంట్ మనం చెప్పుకున్నాం కదా, thirteen point zero four amps నేను థర్టీన్గా రాసుకున్నాను. ఇప్పుడు చూడండి, R phase, Y phase, B phase amps ఏవైతే ఉన్నాయో ఈ లోడ్ ఏదైతే తీసుకుంటున్నామో మీరు క్లాంప్ మీటర్తో చెక్ చేస్తున్నారు కదా, ఈ లోడ్ అనేది plus or minus ten percent ఉండాలి. ఈ లోడ్ ఏదైనా కానివ్వండి plus or minus ten percent అండర్లో ఉండాలి, తక్కువ ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. సో ఎప్పుడు మోటార్ లోడ్లో ఉన్నప్పుడు, స్టార్టింగ్లో చెప్పకూడదు, నేను స్టార్టింగ్ కరెంట్ ఎక్కువ ఉంటుంది కదా అప్పుడు చెప్పట్లేదు. మోటార్ మీరు స్టార్టింగ్ కరెంట్ తీసుకున్న తర్వాత రన్నింగ్ కండిషన్కి వచ్చిన తర్వాత plus or minus ten percent అండర్లో ఉండాలి, తక్కువ ఉండాలి, ఎక్కువ ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు చూడండి, R phase ten amps, Y phase eleven amps, B phase ten point five amps తీసుకుందని చెప్పాను. ఇప్పుడు ఇది కరెక్టా కాదా అనేది మనం తెలుసుకోవాలనుకుంటే ఈ యాంపరేజ్ ఏదైతే ఉందో టెన్ పర్సెంట్ అండర్లో ఉండాలి, plus or minus ten percent అండర్లో ఉండాలి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా చూడండి, ఈ మూడు ఫేసులకి మూడు ఏవైతే మూడు ఫేసుల కరెంట్ అనేది డ్రా చేస్తుందో యావరేజ్ కరెంట్ క్యాల్కులేట్ చేశాను. యావరేజ్ కరెంట్ ఎంత ఉంది చూడండి, I R I Y I B divided by three, ten plus eleven plus ten point five divided by three, total ఎంత వచ్చింది, thirty one point five percentage వచ్చింది అనమాట. థర్టీన్ వన్ పాయింట్ ఫైవ్ వచ్చింది, డివైడెడ్ బై త్రీ చేస్తే టెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. యావరేజ్ యాంపరేజ్ అంతా టెన్ పాయింట్ ఫైవ్. దీనికి ఒక ఫార్ములా అనేది ఉంది, ఇప్పుడు మనం ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. ఈ plus or minus ten percent ఉందా లేదా మనం ఎలా క్యాల్కులేట్ చేయాలంటే దీనికి ఒక ఫార్ములా ఉంది. ఇప్పుడు దీనికి పర్సంటేజ్ అనేది మనం ఇక్కడ పర్సంటేజ్ ఉంది కదా, ఈ పర్సంటేజ్ని మనం ఎలా క్యాల్కులేట్ చేయాలంటే amperage difference in percentage, phase amps different in percentage is equal to actual current. నీ మోటారు రన్నింగ్లో ఉన్నప్పుడు ఎంత యాంపరేజ్ డ్రా చేస్తుంది, ఎంత కరెంట్ డ్రా చేస్తుంది, యాక్చువల్ కరెంట్ ఎంత minus average current divided by average current అనమాట formula. Actual current divided by average current divided by average current. చూడండి, ఇప్పుడు ఆర్ ఫేస్ తీసుకున్నాను, ఆర్ ఫేస్ ఎంత చెప్పాను, టెన్ యాంప్స్ తీసుకుంటుందని చెప్పాను. So ten minus average current ఎంత, ten point five divided by average current ten point five వేసాను. Ten minus ten point five divided by ten point five into hundred, into hundred ఇక్కడ హండ్రెడ్ వేసాను మీకు కనబడదు, ఇంటూ హండ్రెడ్ వేయండి. అప్పుడు ఎంత వస్తుంది, my minus five by ten point five, ten minus ten point five ఎంత, minus zero point five. Okay, so divided by ten point five into hundred ఎంత వచ్చింది, minus four point seven six percentage వచ్చింది. మనం చెప్పుకున్నాం కదా plus or minus ten percent అండర్లో ఉండాలని. ఇక్కడ మీరు చూడండి plus or minus ten percent లోపే ఉంది, ఫోర్ పాయింట్ సెవెన్ సిక్స్. అంటే ఆర్ ఫేస్లో రన్నింగ్ తీసుకుంటున్న లోడ్ ఏదైతే ఉందో అది కరెక్ట్గానే ఉంది. ఓకే, ఇప్పుడు వై చూడండి, వై ఎంత చెప్పుకున్నాం, లెవెన్ చెప్పుకున్నాం, లెవెన్ చెప్పుకున్నాం Y phase eleven minus ten point five divided by ten point five formula ప్రకారంగా. Okay, so eleven minus ten point five divided by ten point five అంటే ఎంత వచ్చింది, plus four point seven six. ఇక్కడ చూడండి plus or minus plus ten percent అండర్లోనే ఉంది. సో ఇది కూడా ఓకే.
ఇప్పుడు బి మీరు క్యాల్కులేషన్ చేయండి, బి మీరు క్యాల్కులేషన్ చేయండి, ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు బి ఫేస్ అనేది ఎంత ఉంది, టెన్ పాయింట్ ఫైవ్ ఉంది. ఇది కూడా మ్యాక్సిమం అంతే ఉంటుంది, మీకు అండర్లో ఉండదు. సో ఎప్పుడైనా మీరు క్యాల్కులేషన్ చేయండి, మీకు డౌట్ ఉందంటే ఈ ఫార్ములా వేయండి. ఈ form motor full load amperage calculate చేయండి. మీ దగ్గర మూడు ఫేసుల్లో ఉన్న లోడ్ అనేది తీసుకోండి, ఆ మూడు ఫేసుల లోడ్ అనేది యావరేజ్ క్యాల్కులేట్ చేయండి. Each phase actual current minus average current divided by average current అనమాట ఫార్ములా. ఇది మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది, అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను. సో మీరు బీ ఫేస్ క్యాల్కులేషన్ చేసి నాకు కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కరూ మీరు చేసిన ఏదైనా కానీ వీడియో చూసిన వెంటనే కామెంట్ లేదా లైక్, మీరు కామెంట్ చేస్తే చూసారు అర్థమైందని అర్థం. మీరు కామెంట్ చే రిటర్న్ కామెంట్ చేస్తే, లైక్ చేసినా కూడా అదే అర్థం అనమాట. సో మీరు కంపల్సరిగా లైక్ are comment కంపల్సరిగా చేయండి. నేను అదే చెప్తాను, ప్రతిసారి మీకు చెప్పేది అదే. మీరు లైక్ కామెంట్ చేస్తే మనకి నాకు ఇంకొద్ది సపోర్ట్ దొరుకుతుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి చేస్తాను. Thank you friends.
Friends చూశారు కదా, నేను క్యాల్కులేషన్లో చేసి చూపించాను. ఇప్పుడు మీ దగ్గర ఉన్న మోటార్కి సేమ్ ఇదే ఫార్ములా వేయండి. మీకు డౌట్గా ఉంది, మాకు మోటార్ ఏదో ప్రాబ్లం ఉన్నట్టు కనిపిస్తుంది, మోటార్ కాకపోయినా ఇంకేదో ప్రాబ్లం ఉన్నట్టు కనిపిస్తుంది అంటే ఈ క్యాల్కులేషన్ వేసి చూడండి. ఇందులో ఈ వీడియోలో మీరు నేర్చుకున్నాను ఏదో నాకు సంథింగ్ ఏదో నాలెడ్జ్ దొరికింది అని అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మీకు చెప్తాను ఏదో ఒకటి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు.